Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే carrot laddu తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. క్యారెట్ తో ఒకసారి ఇలా ట్రై చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎంతో సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా క్యారెట్ను ఇలా సన్నగా తురుముకోండి, లేదా పొడి పొడిగా గ్రైండ్ చేసినా సరిపోతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో ఒక కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు చక్కెరను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. క్యారెట్ను లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే క్యారెట్లో ఉన్న పచ్చివాసన పోయి లడ్డూ టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కూడా. అలాగే 4 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచీలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ చక్కెరలోని వాటర్ దగ్గర పడేంత వరకు ఫ్రై చేయండి. క్యారెట్ మిశ్రమం ఇలా దగ్గర పడ్డాక ప్లేట్లోకి తీసుకొని 5 నిమిషాల వరకు చల్లారనివ్వండి. మిశ్రమం చల్లారిన తర్వాత ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ను వేసి చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. క్యారెట్ మిశ్రమం గనక ఇంకా వేడిగా ఉన్నట్లయితే ఇంకో 5 నిమిషాలు చల్లారిన తర్వాత కూడా లడ్డూలను చుట్టుకోవచ్చు. క్యారెట్ మిశ్రమం సాఫ్ట్గా ఉంటుంది కనుక గట్టి పడకుండా లడ్డూలు ఈజీగా వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ లడ్డూను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.